గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్ జెండర్స్, పిల్లలకి అందరికీ కూడా ఫ్రీగా అనుమతించడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ గత పాలకుల దుర్మార్గపు విధానాలు, అనాలోచిత విధానాలు, దోపిడీ విధానాలు ఇవన్నీ కూడా ఈ రాష్ట్రానికి శాపంగా పరిగణించినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో ఏవైతే సూపర్ 6 పథకాలని ప్రజలకు ఇస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకునే దిశగా మరి మరో అడుగు వేయటం జరిగింది. ఇప్పటికీ 90% పైగా ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదట ఈ పథకాన్ని అనుకున్నది జిల్లా వ్యాప్తంగా మాత్రమే అమలు చేద్దామని చెప్పేసి అనుకున్నారు. అయినప్పటికీ ప్రజా సంక్షేమం, ప్రజల సౌకర్యార్థం ఈరోజు ఇది రాష్ట్రం వరకు కూడా పొడిగించటం జరిగింది. మహిళల మీద తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో వారి అభివృద్ధి పట్ల అనేది ఇచ్చిన హామీకి మించి జిల్లాని దాటి సరిహద్దు రాష్ట్రంగా ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, రవాణా శాఖ మంత్రుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.